ఆదిత్య మూత తీసాయి ఒడియాలు ఏం కదా అవి.
ఎవరు ఇచ్చారు?
మా పెద్ద అక్క తెచ్చింది.
నాలుగంటే ముందు నాకు అంత ఎద్దు కానీ అది.
వడియాలమ్మాయి.
అమ్మ ఎంత వేసావు ఎందుకే నాకు?
తిను.
నాకు చికెన్ కర్రీ కావాలి.
అది తిను.
ఏమైంది తల్లి కలపలుతున్నా? పోయిందా గుడ్డది? చెడిపోయిందా? మరే ఏది ఏముంది? జాగ్రత్త. అంతే అంతే అంతేరా. హాయ్ చెప్పండి
హాయ్ హాయ్.
గట్టిగా. అమ్మ ఈడంటే ఈ డ్రెస్ వేసాడా?
నా డ్రెస్
ఏరా నాటు నాటు డ్రెస్సా?
ఇంకో కలర్ ఉందిగా, గులాబీ రంగు, పింక్.
పింక్ గులాబీ రంగు.
ఆహా, ఇవాళ శనివారం కదా, శివులా.
తీసుకోండి తల్లి, తినండి.
తింటానండి, అవి తింటానండి రా. ఈలోపు చల్లారుతాయి. బూస్ట్ తగ్గిందేంటి?
ఏంటి తగ్గుతాం?
గడ్డ గడ్డ
రోజు రోజు వేసేలాగానే వేసావా?
కరగాల.
తినండమ్మా. ఇంత కూర ఏమెట్టావు పొయ్యి మీద?
టమాటా కర్రీ. తల్లి నీకు కూడా రాత తల్లి. ఇవి ఒకసారి అదిగో అరుగు మీద క్లిప్పులు పట్టుకొని ఆడు ఒకసారి.
తీసుకుంటా
ప్లీజ్.
తల్లి.
ఇగో.
ఇచ్చే ఇచ్చే వాళ్ళకి ఇచ్చే, వద్దు ఇచ్చే.
వచ్చాకెత్తాను. అది ఇద్దరు కొట్టుకుంటున్నారు.
రే ఎవరో ఒకరు వాళ్ళు తీసుకోండి.
మేడం మ్యాజిక్ వచ్చింది.
ఏడవకండి, ఇచ్చింది కదా ఇద్దరు, ఎవరి చేతులుంటే ఏమైందిరా నాయన.
ఇద్దరు కొనుక్కోండి.
ఇద్దరు కొనుక్కుంటారుగా.
యాభై రూపాయలు అయ్యి తెలుగా.
కథ కథ డబ్బులు తెచ్చేయండి.
Fifty rupees.
చెరుకు పది రూపాయలు స్నాక్స్ కొనుక్కుని కథ డబ్బులు తెచ్చి. ఏంటండి? దా సత్యవతి. పిల్లలు రాయ్, పిల్లలు ఎక్కడికి వెళ్ళారు?
లేదు
పాలకు పంపించావా?
పంపలే.
నేను ఎక్కడ తెస్తా కదా, నేను ఎక్కడికో మాసానికి వెళ్తే ఇటురోసారి యాస్మినే పడుకున్నట్టుంది పిల్ల. ఇది మేక మాసం తింటా నువ్వు?
నేను తిన్నా.
ఏహే తిన్నంటే అలాగే మేక మాసం తినవు, చేపలు తినవు, పాలు తాగవు. ఇది
అక్కడ పెట్టు నాకు
పాలు పంపించు. ఐదారు లైట్ వేసుకోకూడదా? మొన్న టీ పొట్లం తెచ్చాను, తీయలేదా?
తీలే ఉంది కదండి,
లేదు మరి టీ పొట్లం ఇప్పుడు ఆ పక్కన ఎట్టు, ఆ పక్కన ఎట్టు.
అయిపోయింది.
మరి అయితే చాలదు అది, పోయిగా అది
సరిపోద్ది సరిపోద్ది, మనం పోతాం కదా ఇప్పుడు.
మొత్తం డబ్బా ఖాళీ చేస్తా. పోసి ఇప్పుడు పోతేనే మరుగుద్ది బాగా కాఫీ పొడి, అదే టీ పొడి ఇప్పుడు పోతేనే బాగా మరుగుద్ది.
సరిపోద్ది.
చాలదా? మన తెచ్చిన అసలు ఎక్కడెట్టో
మొన్న తెస్తానంటే
వద్దులే, తర్వాత చూసుకోవచ్చురా.
ఎందుకు కంగారు పడిపోతానుగా, సరిపోద్దంటే
వీడియో ఆపాక నేను వేస్తానులే కానీ
సరే.
కత్తిపేట కడగాలమ్మా. ఇప్పుడు అంత కత్తిపేట కడుక్కోవాలి, అన్నీ కడుక్కోవాలి.
కడగ కడగవసరం
మళ్ళీ నేను ఏదన్నా అంటే మళ్ళీ ఓ కోపడిపోతున్నాం, మళ్ళీ కోపం ఏం లేదు.
కోపం ఏం లేదు.
కత్తిపేట కడుక్కోకుండా పోతారా? కొట్టించాను చిన్న చిన్న ముక్కలు. పైన ఉన్న మసలు తీవా?
సరే.
అర కేజీ నాలుగు వందలు, మన ఊళ్ళో కేజీ ఎనిమిది వందలు, అర కేజీ నాలుగు వందలు.
ఆ,
అసలు మేక మాంసం తినవచ్చు, నువ్వు ఎందుకు తిన్నా అంటున్నావు వదిలేదు. అసలు మేక మాంసం ఎంత మంచిది తెలుసా?
ఆ,
మేక మాంసం తిన్నా అంటావు, అది పాలు తాగుతూ రాదంటావు, చేపల కూర తిన్నా అంటావు. అన్నీ తెచ్చిపో తెచ్చిపెట్టి కూడా ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఏది తినరు.
ఉమ్.
ఏమీ తేనోడు ఉంటాడు చూడు, ఆడి దగ్గర మట్టుకు అన్నీ తినాలనిపిద్ది. నీ ఒక్కదానికే కాదు, నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా అన్నీ తెచ్చిపెట్టేవాడి దగ్గర ఏమి తినరు, ఏమి తేలేనివాడి దగ్గర మట్టుకు అన్నీ కావాలంటారు.
ఇంకా నీళ్ళు పోయి కడిగేస్తాను.
బయటికి వెళ్ళి కడుగుతుందా?
సరే.
బయట ఆల్రెడీ నీళ్ళు ఇంకోటి అందులోనే కడిగేస్తావా?
ఉమ్.
ఇందా బయట నీళ్ళు తెచ్చాను. సత్యవతి రా. ఇక ఇందులో మళ్ళీ అది వంకాయ మొక్కలు పెట్టాను చూడు, టబ్బు కుండీలు కుండీలు ఇందులో పెట్టిన బీరపాదులు కూడా మొలిసిపోయినాయి.
ఆ.
మళ్ళీ ఇందులో ఏమెట్టానంటే దోసకాయ పోదలు పెట్టా. ఇందులో పెట్టాల, ఈ పెట్టిన పెట్టినట్టు చచ్చిపోతున్నాయి. తర్వాత మళ్ళీ మనం ఇక్కడ విత్తనాలు పోసాను కదా,
మర్చిపోరటండి.
మొత్తం మూడు రకాలు పోసాను. ఆ పైది ఏంటది పైకి లేగుతుంటే మనం కప్పెట్టా.
అదా చుక్కకూర.
సుక్కకూర నేను, ఇది వచ్చేసేమో తోటకూర, ఈ చివరిదేమో పాలకూర.
ఆ.
ఈ మూడిట్లోనూ స్పీడ్గా తోటకూర మొలిచేసింది.
తోటకూర మజ్జిగ.
అది తోటకూర చాలా స్పీడ్గా మొలుతుంది. సరే, మాంసం కూర అయిపోయిన తర్వాత నీళ్ళు పోయాలి అట్లకి. మాంసం చూడు ఎంత నీట్గా ఉందో.
ఆ.
ఈ మొక్క ఈ నీళ్ళు అంతమాన కరివేపాకు మొక్క కాదు, బయట గులాబీ మొక్క ఉంది, నేను పోతాను ఎలాగుండి చేస్తే
ఆ. అలాగే.
దాకా కొద్దిగా అంత ఖాళీగా ఉన్నదే పెడితే బాగుంటుంది ఏమన్నా.
ఇదే కాలే ఈ సార్లో సరి సరిపోద్ది ఇది.
అది చాలదనిపిస్తుంది నాకు దాకా.
ఇటు తిరిగి కూర్చో, తమ్ముళ్ళకి ఫోటో తీసేసుకుంటా. ఇలా తిన్నాక తిరిగి కూర్చో. పోతాను, నీళ్ళు పోతాను.
మళ్ళీ కావాలి.
కడిగి అందులో చెప్తా. మరి ఆ నీళ్ళు ఎక్కడ పోతాయి? ఇంకోటి ఏదన్నా కావాలి.
కరివేపాకు మొక్క కోసిరా,
కరివేపాకు ఏ ఇయ్యా?
మొక్క కోసిరా నీళ్ళు.
సరే తాగు. మా ఛానల్లో ఇప్పటి వరకు నేను మటన్ కర్రీ అన్నది చేయలేదండి, ఫస్ట్ టైమే చేస్తున్నాము. అయితే మా స్టైల్లో చేస్తే మీకు అసలు నచ్చదు, ఎందుకంటే నేను ఇది వరకు అన్ని కామెంట్లు చూశాను. మా స్టైల్లో చేస్తే మీకు నచ్చదు కాబట్టి నేను యూట్యూబ్లో చూసి వీడియో చేస్తున్నాను. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను. నేను యూట్యూబ్లో చూసి చేసి తర్వాత మేమే నిజంగా చేసేవాడిని చెప్పను. నిజంగా మా స్టైల్లో చేసింది మీకు నచ్చదు. అందుకని నేను యూట్యూబ్లో చూసి ఈ కర్రీ అయితే చేస్తున్నాము. ముందు మేము శుభ్రంగా కడిగేసుకున్నాం. మాకు అర కేజీ తీసుకున్నాను మొత్తం మా ఫ్యామిలీ అందరికీ. అయితే ఇది వండాక ఎంతమంది తింటారో చెప్పలేను. అర కేజీ మేక మాంసం శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత
కొద్దిగా కారం.
కా కొద్దిగాని కాదు సరిపడగా, అంటే కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. అసలు మామూలుగానే మా మాంసం అనేపాటికి కారం ఎక్కువ వేస్తారు.
తినేదాన్ని బట్టి, అందుకే తినేదాన్ని బట్టి కొద్దిగా సాల్ట్ టేస్ట్కి సరిపడా, ఒక టీ స్పూన్ పసుపు,
చెప్ అది అలా చెప్పాలి. అలా చేసేటప్పుడు సరిగ్గా చెప్తుంటే అలవాటు అయిపోద్ది.
ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్,
చివరిలో
ఒక కప్పు పెరుగు.
పోసుకుని ఏం చేయాలి, బాగా కలుపుకొని
బాగా కలుపుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి.
అది అలాగ చెప్తూ అలవాటు అవుతుంటే నీకు కూడా ఈజీ అయిపోద్ది. కారం చాలా సత్యవతి, అసలు కాపాడతలే కారం,
వేసుకోవచ్చు మళ్ళీ కావాలంటే.
కారం అసలు కాపాడుతున్నట్లేదు. మూత బిగుచుగా పెట్టేసావా?
తిప్పు.
సరిపోద్ది. కారం ఇది పాత కారం కదా, అందుకే కాపాడతలే.
అవును,
కొత్త కారం అయితే ఎర్రగా ఉండి చక్కగా కాపాడు.
ఇంకా అదేముంది, పాతకారం అయిపోయింది.
ఇదేనాక ఇది అయిపోతే కొత్త కారం తీస్తామేనా?
అవును.
సరే, బాగా కలిపావా? ఒక ముక్క తీసి చూసి ముడిసిది.
విడిచేయి.
పక్కనెట్టి.
నానా, ఇది లింగ నుంచి అక్క ఇది లింగ మధ్య నానా.
ఎలా జరగండి, పక్క పక్కన నుంచోండి.
లోపలికి పెట్టాలి తీసి.
ఇదిగో
సరిపోతుంది.
దాల్చిన చెక్క, లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలాంటివి
అల్లం వెల్లుల్లి, లవంగాలు,
యాలకులు చెప్పలేదు అనుకుంటుంది.
యాలకులు వేసానా సరిపోతుంది.
మసిగుడ్డ. కంగారు పడకు, కంగారు పడకు, కింద పడిపో నీ పాటికి.
కంగారు పడతలేదు అయ్యా, పడతా అయ్యో ఉండేదాన్ని నాకు తెలియదేంటి.
ఈ రెండు మిక్సీ పట్టే ఇది
అలాగే
ఇందులో వేసి మిక్సీ పట్టి,
అట్లా.
మిక్సీ పట్టేసిన తర్వాత సోనా మసూరి బియ్యం తెచ్చాను, అన్నం పెట్టి అందులో వేసి, అందులో ఏమన్నా వేసి భలే వచ్చింది.
సరే సరే.
తీసేసి మిక్సీ పట్టేసాగా
పట్టండి.
తిప్పే, సరిగ్గా తిప్పే, తిప్ప మూతట్టే చాలు. ఏకేక ఎక్కువ అయిపోద్ది. ఏకి కొత్తి కొత్తిమీర ఎక్కువైనా బాగోదు, వాసన వచ్చేది.
కొంచెమే
కొ కొత్తిమీర లాగానే వద్దాం కూర అంతా.
సరిపోదు. అవును అవును.
అంతే చాలు.
తిప్పాసలే
సోనా మైసూర్ బియ్యం బాగుంటుంది అన్నం, అర్థమైందా పిల్లలు?
మల్లెపూలాగా ఉంది.
బాగుంటుంది చక్కగా. తింటారా ఇంకేమంటారు అన్నం?
ఇది తింటాం.
అది తిన్నాక మళ్ళీ వస్తే ఒకసారి వాళ్ళు తింటలేదు, ముందే వేసినా సరే.
తిన్నా మళ్ళీ వేయచ్చు.
నేనైతే మూడు సార్లు.
Mutton curry, mutton mutton
gravy మట్టుకు బాగా వచ్చిందా?
ఆ.
gravy.
రే సూపర్గా వచ్చింది కూర. సరే కడుపు నిండా తినండి అమ్మా. ఇదిగో తక్కువ తక్కువ వాళ్ళు తిన్నాక అప్పుడు వేయొచ్చు, లేకపోతే ఒక్కోసారి వదిలేస్తున్నారు అది. అది తినండి, కలుపు సగ్గా తినండి. మేక మాంసం చాలా మంచిది. గిన్నెలు సమానంగా పెట్టుకురే, ఒకరు వెనకాల ఒకరు ఎదర కూకున్నారు. ఏంటి ఏంట్రా ఆదిత్య ఏమంటది? ఏమంటదిరా?
ఏ అన్నా ఉండి అడుగు.
ఏమంటది చెప్పరు, నువ్వు చెప్పరు తల్లి. ఏమంటది? ఏమంటది అంటదా మేక? కలుపుకో నీ బుడ్డ బుడ్డ చేతులతో కలుపుకోమ్మా.
ఇగో మంచినీళ్ళు ఇద్దరికి.
ఇది ఇద్దరికి మంచినీళ్ళు పెట్టిందమ్మా. అన్నం కొద్దిగా కాలుతుందా మరి? వేడి వేడికుంటేనే బాగుంటుంది, చల్లారితే బాగోదు. బుడ్డ బుడ్డ చేతులతో కలుపు కలుపుతున్నాడు. నువ్వు కలపారా? కూర మట్టుకు బాగా వచ్చింది.
ఆ.
చక్కగా ఫంక్షన్లు కూడా వేస్తారు చూడు, అలాగే వచ్చిందా?
అలా వచ్చింది.
సరే ఒరే
బోటి బోటి అంటాడు.
బోటి బోటి అంటారా?